ఫ్రెండ్స్, మీరు చూస్తున్న దేవరకద్ర ఆవుల సంత. ఈడ ఆవులు ఉన్నాయి మొత్తం. ప్రతి బుధవారం జరుగుతుంది ఈ మార్కెట్. ఏడుంది ఇది? ఒంగోలు ఆవా? ఇది ఒంగోలు ఆవ అంట. ఆడ ముందలు ఉన్నాడు, పోదాం ముందలు పోదాం. ఈ రెండు ఆవులు నీవేనా? మొత్తం నాలుగు నీవేనా?
అవి రెండు, ఇవి రెండు.
వాడు ఫస్ట్ ఆవులు చెప్పు, ఏం రేటు ఉన్నాయి ఇప్పుడు ఆవులకు?
అది 55.
ఆ రైట్ సైడ్ ఉన్న ఆవు 55,000 చెప్తున్నారు. కట్టింది అది?
కట్టింది.
ఎన్ని నెలలు అది?
5 నెలల.
5 నెలల సుడి. ఎంత ఉంటుంది రేట్ అది?
రేటు 55 చెప్పిన.
55. అడిగిరు ఎవరైనా?
తగ్గుతా.
తగ్గుతావు. ఇది
అది 45 అవుతారు.
45,000 అడుగుతున్నారు దాన్ని. నువ్వెంత అంటున్నావు?
50 కన్నా లాస్ట్ ఇంకా 50 లోపల వేసి పెడతా.
50 లోపు 47, 48 అయితే ఇస్తావు. ఇది ఎంత?
ఇది 38 చెప్పిన.
ఇది 38,000 దీనికి చెప్తున్నారు. కట్టిందా ఇది?
కట్టింది. తువ్వ నెల తింటుంది.
నెల రోజుల్లో ఇంతదంట. ఇది ఎన్ని తలావు? ఇది రెండు తలావు.
రెండు తింటుంది.
దీనికి ఎంత?
ఇది ఇప్పుడు ఎంత మూడో అవుతా.
ఇప్పుడు ఇంతే మూడో అయితే. ఎంత అంటున్నావు రేట్ ఇప్పుడు?
38 చెప్పిన.
38,000 రేటు చెప్తున్నారు. 38,000.
32 అయితే ఇచ్చేస్తా.
32,000 అయితే ఫైనల్ ఇస్తారట. మన ఊరేది?
తెచ్చేలా.
జడ్చర్ల, వల్లూరు, మామ్నార్ జిల్లా. పేరు?
రాజు.
రాజు. ఇవి ఆవులు. మరి ఎవరికైనా అవసరం అయితే ఈ ఆవులు కావాలనుకుంటే సేల్ కాకుంటే కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు సార్ నీది.
88 977 02 196 196.
88977 02 196. ఫ్రెండ్స్, మీకు నచ్చితే గిన ఆవులు కావాలనుకుంటే ఈ వల్లూరుకి చెందిన రాజును కాంటాక్ట్ చేయొచ్చు.